ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, రాజ్యం.
అవినీతి దొంగల్లారా, అవినీతి దొంగల్లారా, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
ప్రమాణం చేసి చెప్తున్నా, బూడిదల కానీ మట్టిలో కానీ ఇప్పుడు జరుగుతున్న పోరాటంలో ఎక్కడ కూడా డబ్బుల ప్రమేయం రాలేదు, ఎవరిని డబ్బులు అడగలేదు. అనవసరమైన ఆరోపణ చేస్తారు. ఆ ఆరోపణను కూడా నేను నిరూపించుకోవడానికి ఒక బూడిద దొంగ, ఒక మట్టి దొంగ, ఒక అవినీతి ఎమ్మెల్యే చేసినటువంటి ఈ దానికి నేను నిరూపించుకోవడానికి సిద్ధమై ఒక హిందువుగా కావచ్చు, నా బొట్టు మీద కూడా కామెంట్ చేశారు, బరాబర్ బొట్టు పెట్టుకుంటా, డైలీ బొట్టు పెట్టుకుంటా. దీని మీద ప్రమాణం చేసి నన్ను నమ్మే నా మనుషుల మీద, నా ఫ్యామిలీ మీద ప్రమాణం చేసి కొబ్బరికాయ కొడుతున్నా.
కౌశికరణ నాయకత్వం.
జై తెలంగాణ.
ముర్మూరులో జరిగే నమ్ముతున్నారు. ఖచ్చితంగా దీని మీద టీఆర్ఎస్ పార్టీ పక్షాన అందరం కూడా దీన్ని ఖచ్చితంగా
స్పందించాలి.
రిప్రజెంటేషన్ ఇవ్వాలి.
పోతే
మీరు రిప్రజెంటేషన్ నిమిషాలు రోడ్డు మీద చేయడం తప్పు.
లేదు, 10 నిమిషాలల్లో వెళ్ళిపోతాం మేము.
తప్పు అని చెప్పినాం కదా. మీ ప్రోగ్రామ్ అక్కడ ఈడెందుకు చేస్తున్నారు?
మేము నిరసన చేస్తున్నాం. మా ఫీలింగు ప్రజలకు.
హామీలనే మీదనే నేను అడుగుతున్నా. ఎవరు ఈ సంవత్సరం 15 నెలలు అవుతుంది నువ్వు పాలన గద్దెనెక్కి, ఆ పాలనలో జరుగుతున్న పొరపాట్ల గురించి అడుగుతున్నా. వీళ్ళందరూ నేను పార్టీలు మారినా అది మారినా, పార్టీలు ఎవరు మారని వాళ్ళు మక్కాన్ సింగ్ మారలేదా, రేవంత్ రెడ్డి మారలేదా, రోజు ప్రెస్ మీట్ పెట్టేటోళ్ళు మారలేదా? నేను అడిగే అవినీతి మీద మాట్లాడుతూ ఉంటే పార్టీ మారినా, నేను అది కూడా చెప్తా ఉన్నా ఇక్కడ ఉన్న మీ స్థానిక నాయకులకు. ఒకవేళ చర్చ చేద్దామంటే 30 ఏళ్ళ చరిత్రను కూడా చర్చ చేద్దాం మక్కాన్ సింగ్ది, అడిగిరండి మీరు, దానికి కూడా నేను రెడీ.
30 ఏళ్ళది మాట్లాడదామంటే 30 ఏళ్ళది మాట్లాడదాం, ఏడాది మాట్లాడదామంటే ఏడాది మాట్లాడదాం. ఆరు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన చేస్తున్న దోపిడీ విధానం మీద మాట్లాడదామంటే దాని మీద, దేని మీదకైనా రెడీ అని మేము చెప్తా ఉన్నాం. ఇవాళ పెద్ద ఎత్తున పార్టీ కార్యకర్తలు, మా పెద్దలు చంద్రన్న వచ్చిండు, డిప్యూటీ మేయర్ గారు, అన్ని రకాల మా బీఆర్ఎస్ నాయకులు అందరూ వచ్చారు. మేము రాబోయే కాలంలో పార్టీ ఆధ్వర్యంలో తప్పకుండా ఈ ఊరు ఎదుర్కొంటున్న దుర్మార్గాలు ఏదైతే కూల్చివేతలు కావచ్చు, అవినీతి కావచ్చు, OC5 కావచ్చు, నువ్వు OC5 వేరే మీద ఏం వసూలు చేసినావో కూడా మాకెరికే, ఇవన్నీ కూడా మాట్లాడతామని అవరు మా జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు చందర్ గారు రాబోయే కాలంలో ఏంది అనేది కూడా వారు మాకు మార్గదర్శనం చేస్తారు. దీని గురించి.